నీట్‌గా, కామ్‌గా బ్లాక్ నుంచి తీస్తే బావుంటది. లేకపోతే బాగోదు అనేసి నాకు అక్క ఇక్కడ నేను ఎదురుగా ఉన్నాను. అక్కడి నుంచి నాకు మెసేజ్ చేశాడనమాట. సో, ఈ టైప్ ఆఫ్ భయాలు నాకున్నాయి. నాకైతే ఎవరు లేరు చెప్పుకోవడానికి. ఒకవేళ చెప్పుకున్నా సరే నా వెనక వచ్చి అడిగే వాళ్ళు లేరు. సో, కాబట్టి నేను చెప్పలేదు అనేసి నేను చెప్పాననమాట. ఆళ్ళదంతా విని నీ ఆహ్, నీ ఇష్టం వచ్చింది చేసుకో, అయిందంతా అయింది. తీయాల్సిన పరువంతా తీసావని చెప్పేసి మా వాళ్ళంతా దూరంగా ఉన్నారు. అంటే ఎవరి పనుల్లో వాళ్ళున్నారు. నన్నెవరు పట్టించుకోలేదు. మా హస్బెండ్ వచ్చేసి మా బాబుని తీసుకెళ్ళిపోయాడనమాట. వీడు నీ దగ్గర అయితే సేఫ్ కాదు అని చెప్పేసి. రీసెంట్‌గా అలా ఆహ్, January seventh twenty twenty six రీసెంట్‌గానే ఒక ట్వంటీ డేస్ బ్యాక్ వాళ్ళందరూ ఎవ్వరు మాట్లాడడం మానేసిన తర్వాత హ్మ్, మా హస్బెండ్ వాళ్ళ అక్కకు కూడా లెవెన్ థర్టీ ఆ టైంకి కాల్ చేసి, మీ ఎవ్వరు ఆమెకి ఫోన్ చేయకూడదు.
ఆ! చెప్పన్నా. ఉన్నాడు కదా నా దగ్గర. అవును, పిఎస్కి వెళ్తా అన్నాడు. చెప్పాడా నీకు? హ్మ్.
మీ ఎవ్వరు ఆమెతో మాట్లాడకండి అంటే ఆవిడ నాతో మాట్లాడడం మానేసింది.
అవునవును.
ఆవిడ తిరుపతిలోనే ఉంటారు.
హ్మ్.
రైల్వే కోడూరు నుంచి థర్టీ కిలోమీటర్స్ దూరం.
హ్మ్. సరే.
ఆవిడ మాట్లాడడం మానేసింది. ఇదంతా అయిన తర్వాత ఇదంతా అయిన తర్వాత జనవరి సెవెంత్ నేను నిన్ను పెళ్లి చేసుకోలేను.
ఎవరు? హ్మ్. సరే. తిన్నావా?
నువ్వేం చేసుకుంటావో చేసుకో.
తిన్నావా అంటున్నా.
ఆహ్, నువ్వేం చేస్తావో కూడా నేను చూస్తాను అని చెప్పేసి చెప్పారనమాట.
హ్మ్. సరే.
ఇదంతా చేసి నువ్వు పెళ్ళెలా పెళ్ళెలా చేసుకోకుండా ఉంటావు? ఇన్ని ఈ ఒకటిన్నర సంవత్సరంగా నువ్వు నన్ను ఎంత నాశనం చేసావు. పెళ్ళెలా చేసుకోకుండా ఉంటావు అనేసి నేను అడిగాను. అంటే నాకైతే నేనైతే పెళ్లి చేసుకోను. నా రీజన్స్ నాకున్నాయి. నేనైతే పెళ్లి చేసుకోను. నువ్వేం చేసుకుంటావో చేసుకో అనేసి అన్నారు. ఆ తర్వాత నేను ఆహ్, అంటే ఆ తర్వాత వ అతని ఫోన్స్ రెండు స్విచ్ ఆఫ్. మరెందుకు స్విచ్ ఆఫో నాకు తెలీదు. బ్లాక్ ఏం కాదు. Phone switch off. ఆహ్, అతన్ని కాంటాక్ట్ అయ్యే వే కూడా నాకేం లేదు. ఇన్‌స్టాగ్రామ్ లేదు, ఫేస్‌బుక్ లేదు, ఏమీ లేదు. అయన్నీ బ్లాక్ చేశారో మరి తీసేశారో నాకు తెలీదు. సో, నేనెళ్ళా డైరెక్ట్‌గా ఎళ్ళా వాళ్ళ ఊరికి. మా ఊరు నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ దూరం ముక్కవరపల్లికి. సార్‌తో మాట్లాడడానికి వెళ్ళాననమాట. అంటే ఇతన్ని ఎమ్మెల్యేగా నిలబెట్టిన అతను ముక్కా రూపానందరెడ్డి అనేసి ఉన్నారు. ఆయన్ని కలవడానికి వెళ్ళాను. ఇతన్ని కలిసి ఏంటి అనేసి అడగడానికి వెళ్ళాను. అతను వాళ్ళెవ్వరూ నాతో మాట్లాడడానికి రెడీగా లేరు. ఈవెన్ వాళ్ళందరికీ ఎప్పటినుంచో ఈ విషయం తెలుసు. నేనే వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి కన్వే చేస్తున్నా. ఏంటని వాళ్ళ పేరెంట్స్‌కి గానీ, ముక్కా రూపానంద రెడ్డికి గానీ, వాళ్ళ వైఫ్‌కి గానీ అందరికీ నేను చెప్పుకుంటూ వస్తున్నాను. పోలీస్ కంప్లెయింట్ ఫస్టే ఇవ్వచ్చు. కాకపోతే ఇప్పటికీ నా పోలీస్ కం నా కంప్లెయింట్ తీసుకోలేదు ఎస్‌పీ ఆఫీస్‌లో తిరుపతిలో. ఇంత జరిగిన తర్వాత కూడా నేను ఎస్‌పీ ఆఫీస్‌లో ఆహ్, ఎస్‌పీ ఆఫీస్‌కెళ్తే అక్కడ ముందే ఇన్ఫర్మేషన్ ఉందంట. ఈ అమ్మాయి కంప్లెయింట్ తీసుకోకండి అనేసి. ఇక్కడ కోడూరులో పోలీస్ స్టేషన్‌కెళ్తే ఆళ్ళమ్మ నా ముందే ఎఫ్ఐఆర్ ఫైల్ చే ఆహ్, నా మీదే ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిందంట. నేనేదో బ్లాక్‌మెయిల్ చేస్తున్నాను అతన్ని అనేసి. ప్రూఫ్స్ లేవు. వాళ్ళ సేఫ్ సైడ్ వాళ్ళు చూసుకుంటున్నారు. నన్ను మీట్ అవ్వడానికి ఎవ్వరూ రెడీగా లేరు. ఎన్ని ఎన్నో సార్లు ఎళ్ళా. మా మావయ్య గూడా వచ్చారు. మా మావయ్య భాస్కరు. ఆయన గూడా వచ్చారు. ఆయనతో పాటు ఎళ్ళాననమాట. వాళ్ళు పెద్ద పెద్దోళ్ళొచ్చినా గూడా, మా తరపునోళ్ళు ఎవరొచ్చినా గూడా వాళ్ళు మాట్లాడడానికి రెడీగా కూడా లేరు. వాళ్ళ అమ్మా, నాన్న గానీ, ఫోన్ కాల్స్ గానీ, ఏదైనా గానీ మాట్లాడడానికి రెడీగా లేరు. నేను చాలా ప్రయత్నించిన తర్వాతే ఇప్పుడు మీ అందరి ముందుకొచ్చా.